మీరు కలిసి పనిచేశారు కదా, కలిశారు కదా. పవన్ కళ్యాణ్ అంటే మొదటి నుంచి కూడా ఆయనలో అప్పటికి ఇప్పటికి ఏమన్నా మీలో మార్పు కనిపించిందా? ఒక భావజాల పరంగా మనిషి?
లేదండి, ఆయన అస్సలు ఇప్పుడు మేమంటే ఎప్పుడో కలిసే వ్యక్తులు. చిరంజీవి గారికి ఎప్పుడు ఆయనలో చేంజ్ కనపడలేదు.
ఓకే.
బిగినింగ్ నుంచి అలా ఉన్నాడు, ఇప్పుడు అలాగే ఉన్నాడు. వాడంతే, వాడే కరెక్టు రాజకీయాలకి. నేను గట్టిగా ఒక మాట అంటే నేను తట్టుకోలేను, వాడైతే రాటు నేర్పే ఉన్నాడు ఫుల్గా.
ఏదనుకుంటే అదే. అదే.
ఓకే అన్నారా అనండి అన్న ఆయన నవ్వుకుంటారు. కొంతమంది లైవ్లో ఎంతమంది తిట్టారు ఆయన్ని, అసలు ఎప్పుడైనా స్పందించారా? ఎప్పుడు
అవును, పట్టించుకోడు. అదే తను
పట్టించుకోడు అస్సలు. అలా ఉండడం గ్రేట్, అలా ఉండడం గ్రేట్.
ఏదైతే అనుకున్నారో అదే అది చేసుకో.
అసలు ఎన్ని మాటలు అన్నారు, ఎన్ని మాటలు అన్నారు, ఎప్పుడు టైం కోసం వెయిట్ చేశారు.
అవును,
అన్ని కాలం నిర్ణయిస్తుందని చెప్పారు.
రకరకాల పేర్లు పెట్టారు ఆయనకి, దత్తపుత్రుడు అన్నారు.
అబ్బో ఎన్ని అండి అసలు. అంటే మోరల్స్ మీద కొట్టడం అనమాట. మానసికంగా దెబ్బతీసేస్తే కృంగిపోతాడు, మనకి ఎందుకురా మూటములు సర్దుకుని వెళ్ళిపోదాం అనుకుంటాడు అని ట్రై చేశారు అందరూ. ఒక బ్యాచ్ ట్రై చేశారు, అలా వల్ల కాలే. ఆయన అన్నిటికీ అతీతుడు, ఆయన అన్నిటికీ అతీతుడు. ఆయన ఏ లేవు పుస్తకం చదువుతూ కూర్చుంటారు అంతే. అంతమంది ఎన్ని అనుకున్నా సరే ఒక బుక్ చదువుతూ నెక్స్ట్ ఏంటి అంతే. ఆయన్ని ఎవరు మోరల్స్ దెబ్బతీలేరు.
కాకపోతే ఒకటే బాగా ఏంటంటే పాపం ఆయనతోటి సినిమాలు స్టార్ట్ చేసిన వాళ్ళ పరిస్థితి ఏంటది? ఎందుకంటే
వాళ్ళందరూ కూడా హ్యాపీ యాక్చువల్లీ. ఈయన రావడం వాళ్ళందరూ కూడా ఎవ్రీవన్, వాళ్ళ ఇప్పుడు ఆయనతో సినిమాలు తీసిన వాళ్ళందరూ ఆయన ఫ్యాన్సే, ఆయన దేవుళ్ళ కొలిచే వాళ్ళు అందరూ.
హరిహర వీరమల్లు అయితే బాగా ఆల్మోస్ట్ 3-4 సంవత్సరాలు అయిపోయింది స్టార్ట్ చేసి.
అవును, ఏదన్నా ఇప్పుడు త్రివిక్రమ్ గారు కానీ హరిశంకర్ గారు కానీ వీళ్ళందరూ ఏంటంటే ఒక దేవుళ్ళలాగా చూస్తారు కళ్యాణ్ బాబుని.
అవును,
ఆయన ఇప్పుడు ఇంత స్టేజ్లో ఉన్నారంటే they are all very happy. మీరు ముందు ప్రజల సంగతి చూడండి సార్, మన సినిమా చేద్దాం, మీరు ఎప్పుడు ఇస్తే అప్పుడు చేద్దాం. నిన్న ఎప్పుడు అనౌన్స్ చేశారు, నేను అడపదడప వస్తాను, 4-5 రోజులు చేస్తాను, కంప్లీట్ చేస్తాను షూటింగ్ అని.
అదే
అది చాలు, డే అండ్ నైట్ కొడతారు, కంప్లీట్ చేస్తారు ఆయన డెఫినెట్గా.
అవును, అదే ఆయన కోసమే ఓజీ వెయిట్ చేస్తూ ఉంది.
అవును, ఇప్పుడు ఓజీ నెక్స్ట్ కంప్లీట్ అయ్యే దీనిలో అంతే
అది నెక్స్ట్ వచ్చే ఫిలిం అదే దగ్గరగా ఉంది. ఆయన పోర్షన్ తప్ప మిగతాదంతా అయిపోయిందంట.
అంతే. ఇప్పుడు ఇవాళ అమ్మినా రేపు అమ్మినా వజ్రం వజ్రమే, కొంచెం 10 రోజులు లేట్ అయినా వజ్రం వజ్రమే.
వజ్రమే
కాబట్టి వాళ్ళకి ఏ ఇబ్బంది లేదు, వాళ్ళ ఓపెనింగ్స్ ఎక్కడికి పోవు. పైగా ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా ఇప్పుడు తెర మీదకి వచ్చిన తర్వాత వేరే ఉంటుంది ఇంకా అది.
ఇంకో వేరే లెవెల్ ఉంటుంది. సో ఆయన అంటే వాళ్ళ జన సైనికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆయన అంటి పెట్టుకుని ఉంటాం. ఆయన ఏదైతే చెప్పారో ఎలక్షన్లకు ముందు వాళ్ళు కూడా వాళ్ళు తూచా తప్పకుండా దాన్ని పాటించడం. ఎందుకంటే గెలిచిన రోజు ఇక్కడ కూడా చూస్తే మనం అక్కడ కాదు హైదరాబాద్లో కూడా చూస్తే అటు టీడీపీ ఇటు జనసేన ఇద్దరు కూడా కార్యకర్తలు వాళ్ళ రెండు జెండాలు పట్టుకొని సమన్వయంతో ఎంత కోఆర్డినేషన్ తోటి వీళ్ళు ఇక్కడ ఊరేగింపులు చేయటం, అసలు ఎటు వెళ్తే ఆ రోజు గెలిచిన రోజు అయితే
అవును అవును కరెక్ట్, అవును అవును అవును.
కరెక్ట్.
సో అంతగా వాళ్ళు కూడా ఆయన వాళ్ళ నాయకుడు చెప్పిన దాని
ఇది ఇక్కడ మా ఈ తెలంగాణ ఎలక్షన్ లాగా బయలుదేరారు అంతా.
అంత హడావుడి కనిపించింది ఇక్కడ.
చాలా అంటే మనకి రాష్ట్రం అంతా రాష్ట్రం విడిపోయింది కానీ మనుషులు విడిపోలేదుగా.
అవును, అందరూ
అందరూ తెలుగు వాళ్ళే, అక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు, మనుషులు ఏం విడిపోలేదు.
కరెక్ట్.
రాష్ట్రాలు రెండు అయ్యే అంతే, ఇంకే అది. కాబట్టి ఆయన ఫ్యాన్స్ కానీ ఆయన డివోటీస్ కానీ ఇక్కడ లక్షల మంది ఉన్నారు, తెలంగాణలో లక్షల మంది ఉన్నారు.
అదే
ఇట్లా అందరూ వెళ్ళిపోయారు కదా ఓటింగ్ అప్పుడు చూసారు కదా, మొత్తం ఎవరు చిన్న చిన్న వాళ్ళ దగ్గర నుంచి, చిన్న చిన్న పనులు చేసుకున్న వాళ్ళ దగ్గర నుంచి అప్పు చేసి టికెట్లు కొనుక్కొని బస్సులు వేలాడి ట్రైన్లో వేలాడి మరీ వెళ్ళి ఓటేసి వచ్చారు. ఈసారి అంత రెవల్యూషన్ రావడానికి రీజన్ మొత్తం ఖాళీ కదండి, మొత్తం ఖాళీ.
అందుకనే అంత ఖాళీ కనిపించింది రోడ్లు ఆ రోజు మొత్తం. కరెక్ట్.
అంటే అంత రెవల్యూషన్ వచ్చింది ఈసారి, అంత కసే.
ఒక కసి జన అయినా సరే మనం ఈసారి అది రాకూడదు.
అంటే అన్ని వర్గాల వాళ్ళని ఎవరిని వదలకుండా జాగ్రత్తగా అన్ని వర్గాల వాళ్ళని దెబ్బ కొట్టారు కదా వాళ్ళు, చాలా జాగ్రత్తగా అన్ని వర్గాలు, చిన్న చితక అని చూడకుండా పై వరకు పారిశ్రామికవేత్తల వరకు, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్ల దగ్గర నుంచి చిన్న రైతుల దగ్గర నుంచి అందరినీ ఎక్కడ వాళ్ళని అక్కడ మొత్తం మడత పెట్టేశారు.
అవును. ఇప్పుడు అయితే చంద్రబాబు గారికి అయితే పెద్ద టాస్క్ ఇప్పుడు దాన్ని మళ్ళీ దాన్ని గాడిలో పెట్టడం అంటే
చాలా పెద్ద టాస్క్ అండి, చాలా పెద్ద టాస్క్, చాలా పెద్ద టాస్క్. లేవు ఫండ్స్ లేవు అసలు.
లేవు.
1వ తారీఖుకి అది ఇది కలిపి 7,000 పెన్షన్ ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు.
అవును, ఫస్ట్ ఇది చేసేస్తారు.
ఇప్పుడే ఆయన అనొచ్చు, ఇప్పుడిప్పుడే వచ్చాము, ఈ నెల ఆగండి నెక్స్ట్ మంత్ నుంచి అనొచ్చు కదా.
అవును,
ఇప్పుడిప్పుడే వచ్చాము, చాలా అప్పులు ఉన్నాయి అని ఒక మాట ఆయన అంటే నో అనరు జనాలు. అలా కాదు, మేము చెప్పి మాట ఇచ్చాం, చేసాం.
మాట ఇచ్చాం చేయాలి.
1వ తారీఖుకి కంపల్సరీ పెన్షన్ వెళ్ళిపోవాలి, 7,000 అది కూడా, అది 4 ఇది 3 కలిపి.
7,000 3. అవును, అదే
గ్రేట్. అది కళ్యాణ్ బాబుకి చాలా హ్యాపీ అనిపించింది, ఆయన మాట మీద కరెక్ట్గా ఇచ్చారు అని చెప్పి.
అదే
సో అలాగే నాకు తెలిసినంతవరకు ఈ 5 years కూడా పండగే అండి. ఏపీ ఆంధ్రప్రదేశ్కి ఈ 5 ఏళ్ళు పండగే.
పండగే వీళ్ళకి మాత్రం కత్తి మీద సామే.
వీళ్ళ కత్తి మీద సామి
ఎందుకంటే అడ్మినిస్ట్రేషన్ అంతా దెబ్బతినిపోయింది అంటున్నారు మొత్తం అంతా కూడా.
దెబ్బతిన్నాను. అవును
సో అధికార యంత్రాంగం అంతా కూడా వేరే అసలు మొత్తం అంతా కూడా
అవును, మొత్తం సెట్ చేయడానికి 3-4 years time పడుతుందండి. అంతా అస్తవ్యస్తం అయిపోయింది. ఒక వార్ ఫీల్డ్ ఇప్పుడు మన ఉక్రెయిన్ యుక్రెయిన్ చూస్తే అవన్నీ కట్టడాలు అవన్నీ మళ్ళీ సెట్ చేయాలంటే 3-4 ఏళ్ళు పడుతుంది మొత్తం. అంత ఫాస్ట్గా చేస్తే.
చేస్తే.
అలాగే తయారైంది మంది, ఒక వార్ ఫీల్డ్ లాగే తయారైంది. ఇది మొత్తం సెట్ చేయాలంటే 3-4 years ఈజీగా పడుతుంది.
వాళ్ళకి టాస్కే. ఇప్పుడు ఈయన ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు కాబట్టి ఈయనది కూడా అసలు పవన్ కళ్యాణ్ ఏం చేస్తాడు అసలు?
అయ్యో డెఫినెట్గా.
చంద్రబాబు నాయుడు గారిని చూశారు ఇన్ని సంవత్సరాలు, 3 దశాబ్దాలు 4 దశాబ్దాల నుంచి చూస్తున్నారు ఆయన్ని.
అవును
సో ఆయన ఎలాంటి అడ్మినిస్ట్రేటర్ అందరికీ తెలుసు.
అవును.
బట్ ఇప్పుడు అధికారంలో రాకముందు వేరే, అధికారంలోకి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి అసలు ఏం చేస్తాడు?
ఆయన టార్గెట్ చేసింది, ఆయన తీసుకున్న పంచాయతీ రాజ్ ఎందుకు తీసుకున్నారు, దానికి రీజన్ ఎందుకంటే బేసిక్ నీడ్స్, జనాలకి బేసిక్ నీడ్స్, ఎడ్యుకేషను,
పంచాయతీరాజ్
వైద్యం, ఎడ్యుకేషన్, మెడిసిన్, మెడికల్, ఇది ఈ రోడ్స్ అదొకటి, అండ్ వాటర్ కానీ ఇంకోటి ఆ సప్లై కానీ కరెంట్.
హ్మ్. అవును.
అందుకనే ఆయన తీసుకున్నాడు.
అదే. అంటే ప్రతి గ్రామం కూడా ప్రతి గ్రామం కూడా దానికదే ఒక
అది పెద్ద ఛాలెంజ్ అది. ప్రతి గ్రామంలోకి వెళ్ళి ఇక్కడ సమస్య ఏంటి కనుక్కొని జీరో, అది అక్కడ టక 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 దాన్ని సెట్ చేశాడు.
హ్మ్.
ఇంకో గ్రామంలోకి వెళ్ళి అది అక్కడ ప్రాబ్లం ఏంటి సెట్ చేసి గ్యారంటీ సెట్ చేస్తాడు.
అదే.
రోడ్స్ విషయంలో మటుకు ఇంకా తిరుగుండదు.
హ్మ్. ఆల్రెడీ మొదలైపోయాయి అంటున్నారు కదా!
రోడ్స్ విషయంలో మటుకు స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ 20 days అయింది, స్టార్ట్ అయిపోయింది.
అదే. అదే. ట్రాన్స్‌పోర్టేషన్ అనేది చాలా కీలకం కదా!
ఎస్, చాలా కీలకం.
ఏదైనా డెవలప్‌మెంట్‌లో ఏదైనా.
ఎస్, చేస్తారు, డెఫినెట్గా చేస్తారు. వీళ్ళకి చాలా అంటే ప్రజలు పని చేయకపోతే ఎలా తీసి పక్కన పెడతారో చూసారు కదండి మొన్న.
హ్మ్. అవును.
జనాలు మోసపోయే టైప్ కాదు జనాలు. నేను పొద్దున్న లేచి నీకు ఎంత మంచి చేశా, నీకు ఇంత పంపించా, నీకు ఇంత చేశాను, అయ్యా అవ్వ చెల్లెలకి ఇంత చేశాను, అక్క తమ్ముళ్ళకి ఇంత చేశాను, ఎన్ని చెప్పినా సరే వినలేదే జనాలు.
హ్మ్.
వచ్చారు, తండోపతండాలుగా వచ్చారు, సభలకు వచ్చారు, చూసారు, వెళ్ళిపోయారు.
కరెక్టే.
వాళ్ళు అనుకున్న ఓటింగ్ వాళ్ళు చేసుకున్నారు, వాళ్ళు ఇచ్చిన డబ్బులు తీసుకున్నారు, మా డబ్బులే కదా మీరు ఇచ్చేది అని తీసుకున్నారు.
అంతే. ఎవరికి వేయాలనుకున్నారు? హ్మ్. అది ఎళ్ళి జనాల్లోకి ఆ చైతన్యం వచ్చింది.
అది వెళ్ళింది,
అది వాళ్ళు ఏదైతే మనకు పంచుతున్నారో అదంతా మన దగ్గర నుంచి వసూలు చేసిన మన డబ్బేరా.
మన డబ్బే కదా మనకు పంచిన అందరూ తీసుకున్నారు.
అవును.
ఎవరి కాళ్ళు ఏ కాలనీకి ఆ కాలనీ, ఏ వీధికి ఆ వీధి అందరూ మాట్లాడుకున్నారు.
హ్మ్.
ఎవరు ఇచ్చిన వాళ్ళు తీసుకోండి, వేయాల్సింది దీనికి వేయాలి, వేసుకోండి, అంతే.
అదే.
డిసైడ్ అయిపోయారు.
అంటే ప్రధానంగా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒకటి, అలాగే ఈ మందేదైతే ఉందో.
అది వాళ్ళే కొని తెచ్చుకున్న పతనం ఇది.
హ్మ్.
వాళ్ళే కొని తెచ్చుకున్న పతనం. ఎంత నియంత పరిపాలన అయిపోలా. ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎంత పెద్ద ఇది ప్రాబ్లం అది.
అవును.
అది ఎవరో బయటికి తీసి దాన్ని చూపిస్తే తప్ప పాపం వాళ్ళకి తెలియలేదు. ఓ అవును కదా, మన పుస్తకాల మీద మన బొమ్మలు ఉండాలి కదా, వీళ్ళెవరు ఉన్నాయేంటి, ఇదేంటి అసలు మన పట్టాలు వాళ్ళ చేతిలో ఉండడం ఏంటి, జిరాక్స్లు ఇవ్వడం ఏంటి, నేను నా భూమి అమ్ముకోవాలంటే నీకు కట్టడం ఏంటి డబ్బు, నేను కొనుక్కోవాలంటే నీకు కట్టడం ఏంటి, కొనుక్కోవాలన్నా కట్టాలంట, అమ్ముకోవాలన్నా కట్టాలంట.
తెలియలేదు. హ్మ్. ఆళ్ళ చేతిలో ఉండడం. మనకి జిరాక్సీలు ఇవ్వటం ఏంటి? హ్మ్. హ్మ్. అమ్ముకోవాలన్నా కట్ట.
ఇది ఎక్కడి న్యాయం?
అంటే మనది కాదు మన భూమి నిజానికి చెప్పాలంటే.
మనది మనది కాదు, మనది కాదు.
ఆ! హ్మ్.
ఆ పేపర్లో ఆ జెరాక్స్లు ఉంటాయి, ఆ జెరాక్స్లు ఎందుకు పనికి వస్తాయి?
అంతే. హ్మ్. అంటే అంతా డేటా మొత్తం వాడి చేతిలో ఉంటది మొత్తం.
ఒరిజినల్ పేపర్లు వాళ్ళకి పట్టాలి. ఇవందరివి అందరి భూములు పట్టాలు అందరి చేతిలో పెడతారండి.
హ్మ్. అది రావడంతోటే ముందల అది
వెరీ సూన్, వెరీ సూన్ అది.
ఇంటి కొట్టేశారు కదా దానికి.
ఎస్, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇంటూ కొట్టేశారు.
ఆ! అవును.
అందరూ ఎవరు వచ్చే పట్టాలు వాళ్ళ చేతిలో ఉంటాయి, బ్యాంకుల్లోనూ